హైదరాబాద్లోని మాయాపురం గల్లీ నంబర్ 2025. అక్కడో పాత బంగ్లా. అందులో మన హీరో విక్కీ కోటేసుకుని అద్దం ముందు నిలబడి ప్రపంచంలోనే గొప్ప డిటెక్టివ్ రేంజ్లో బిల్డప్ ఇస్తున్నాడు. <laughs> పక్కనే చిన్ని మ్యాజిక్ బుక్ చదువుతూ వాడి బిల్డప్ ని అస్సలు పట్టించుకోకుండా వెటకారంగా నవ్వింది. బాబాయ్, నీ ఇంటెలిజెన్స్ కి ఇళ్లల్లో పోయిన సాక్సులే దొరకవు, ఇక దొంగలేం దొరుకుతారు? సెటైర్ అదిరింది. కాని మన విక్కీ తగ్గుతాడా? సీరియస్గా డిటెక్టివ్ అంటే కళ్ళతో కాదు చిన్ని, కామన్ సెన్స్తో చూడాలి అని చెప్పి గోడ మీదున్న పాత గడియారాన్ని రిపేర్ చేయడానికి ఒక దెబ్బ వేశాడు. అంతే, ఆ గడియారం ముల్లులు కిర్రుమంటూ వెనక్కి తిరిగాయి. గోడ మీదో వింత పోర్టల్ తెరుచుకుంది. విక్కీ బ్యాలెన్స్ తప్పి అందులో పడ్డాడు. వాడి ప్యాంటు పట్టుకుని చిన్ని కూడా ఆ వింత లోకంలోకి లాగబడింది.
కళ్ళు తెరిచి చూస్తే చుట్టూ రంగురంగుల చెట్లు, గాలిలో ఎగిరే చేపలు. వాళ్ల ముందుకు ఒక ముసలయ్య గాలిలో గొడుగు పట్టుకుని నడుస్తూ వచ్చాడు. అబ్బాయిలు, మీరు వచ్చింది మాయాపురానికి. ఇక్కడ జనవరి 1వ తేదీ రావట్లేదు. ఎందుకంటే కాలభైరవ అనే విలన్ టైం డైమండ్ని కొట్టేశాడు. వాడు దాన్ని షాడో వ్యాలీలోని తన కోటలో దాచాడని ఊరంతా టాక్. దాన్ని తిరిగి తెస్తేనే మీకు 2026 వస్తుంది, లేదంటే మీరిలాగే తిరుగుతూ ఉండాలి అని ముసలయ్య వెక్కిరించాడు. విక్కీకి ఏం అర్థం కాకపోయినా, చిన్ని, ఈ కేస్ నేన్ టేకప్ చేస్తున్నాను, ఆ కాలభైరవగాడి పని చెప్తాను అని బిల్డప్ ఇచ్చాడు. వాళ్లు ప్రయాణం మొదలుపెట్టి మొదట నిశ్శబ్ద అరణ్యంలోకి వెళ్లారు. అక్కడ చెట్లు చాలా సెన్సిటివ్. చిన్న శబ్దం చేసినా కొమ్మలతో చుట్టేస్తాయి. విక్కీకి అలవాట్లో పొరపాటుగా తుమ్మొచ్చింది. ఆహ ఆచ్ అని అనబోతుండే చిన్ని గబగబా విక్కి నోరు మూసి, నోరు తెరిచావో ఈ చెట్లు నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటాయి అని సైగ చేసింది. తుమ్ము ఆపుకోలేక తన కోట్ లోపలికి తుమ్మడంతో ఆ గాలికి వాడు గాలి బుడగలా పైకి లేచాడు. ఆ గందరగోళంలో ఒక చెట్టు కొమ్మ విక్కీ పాత వాచిని తాకగానే వాచ్లోంచి ఒక వింత కాంతి వచ్చింది. అది చూసి చెట్లు భయపడి దారిచ్చాయి. అలా వాళ్లు ఆ అడవి నుంచి తప్పించుకొని మేఘాల నగరం చేరుకున్నారు. అక్కడసలు గ్రావిటీయే లేదు. మనుషులందరూ గాలిలో స్విమ్మింగ్ చేస్తున్నారు. విక్కీకి ఈతరాదు. దాంతో వాడు గాలిలో గిలగిలలాడుతుంటే చిన్ని తన మ్యాజిక్ బుక్లోంచి ఒక చిన్న మంత్రాన్ని చదివి విక్కీ కాలికి ఒక తాడు కట్టి గాలిపటంలా లాక్కెళ్ళింది. బాబాయ్, నిన్ను డిటెక్టివ్ అనడం కంటే గాలిపటం అనడం బెటర్ బాబాయ్ అని చిన్ని ఎగతాళి చేస్తే, విక్కీ గాలిలోనే స్టైల్గా, దీన్నే ఏరో డిటెక్టింగ్ అంటారు చిన్ని అని కవర్ చేశాడు. సస్పెన్స్. అక్కడ వాళ్లకు ఒక క్లూ దొరికింది. నీడలన్నీ ఒకే వైపు పరిగెడుతున్నాయి. ఆ నీడల వెనకాలే వెళ్లి వాళ్లు షాడో వ్యాలీ చేరుకున్నారు. అక్కడ విక్కీ నీడ వాడికంటే ముందే పరిగెత్తి కోటలోపలికి వెళ్ళిపోయింది.
అరే, నా నీడ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతోందేంటి అని విక్కీ ఏడుస్తుంటే చిన్ని, నీ తెలివితేటలు భరించలేక అది ముందే రిజైన్ చేసుంటుంది అని నవ్వుతూ కోట లోపలికి నడిపించింది. Dramatic villain scene. కోట లోపల కాలభైరవ తన టైం మెషీన్ ముందు నిలబడి పిచ్చిగా అరుస్తున్నాడు. ఎక్కడా, ఎక్కడుంది ఆ టైం డైమండ్? దాన్ని దొంగిలించింది నేనే అని ఊరంతా ప్రచారం చేశాను. కాని నా దగ్గర ఆ డైమండ్ లేదు. దాన్ని ఎవడో నాకంటే ముందే కొట్టేశాడు అని వాడు తల బాదుకుంటున్నాడు. అప్పుడు చిన్నికి ఒక డౌట్ వచ్చింది. విలన్ దగ్గర డైమండ్ లేకపోతే మరి వాచ్లోంచి కాంతి ఎందుకొస్తోంది? వెంటనే విక్కీ చేతిలో ఉన్న పాత వాచ్ని లాగి చూసింది. లోపల డయల్ వెనకాల ఒక అద్భుతమైన వజ్రం ఇరుక్కొని మెరుస్తోంది. అది చూసి కాలభైరవ కళ్ళు తేలేశాడు. ఒరే, ఆ డైమండ్ నీ వాచ్లోనే ఉందా? నాకంటే పెద్ద దొంగవిరా నువ్వు అని కాలభైరవ ఆశ్చర్యపోయాడు. విక్కీ షాక్ అయి, అంటే నా వాచ్ ఎప్పుడూ స్లోగా తిరుగుతుంది కదా, అందుకని మెకానిక్ దగ్గరికి వెళితే వాడేదో రాయడ్డుపడింది అని చెప్పి దీన్ని లోపల సెట్ చేశాడు. అదే ఈ డైమండ్ అని నాకు తెలీదు అని అమాయకంగా చెప్పాడు. చిన్ని నవ్వుతూ, అంటే డైమండ్ కోసం మనం ఈ విలన్ వెనకాల పడలేదు బాబాయ్, మన దగ్గరే డైమండ్ ఉందని తెలియక వాడికి అప్పగించడానికొచ్చాం అని సెటైరేసింది. కోట లోపల కాలభైరవ ఆ డైమండ్ లాక్కోడానికి రాగా విక్కీ పరిగెడుతూ టైం మెషీన్ మీద పడ్డాడు. ఆ దెబ్బకి వాచ్ ఊడి మెషీన్లోని ఖాళీ బాక్స్లో పడిపోయింది. మెషీన్ యాక్టివేట్ అవ్వాలంటే నవ్వుల ఎనర్జీ కావాలి. కాలభైరవ విక్కీని చంపడానికి కత్తి తీశాడు. అప్పుడు విక్కీ భయంతో ఒక పిచ్చి జోక్ చెప్పాడు. నన్ను చంపితే నీకే నష్టం బాస్. 2026 రాకపోతే ప్రతిరోజూ న్యూ ఇయర్ రెజల్యూషన్ రాసి మళ్లీ బ్రేక్ చేయాల్సొస్తుంది. ఆ మాటకి విలన్తో పాటు కోటలోని నీడలు కూడా పగలబడి నవ్వాయి. ఆ నవ్వుల పవర్తో డైమండ్ వెలిగిపోయింది. ఒక్కసారిగా 11:59 నుంచి 12 అయింది. గాలిలో హ్యాపీ న్యూ ఇయర్ అని బాణసంచ వెలిగాయి. కాలభైరవ నవ్వుతూనే గాలిలో కలిసిపోయాడు. వెంటనే ఒక మెరుపు వచ్చి విక్కీని చిన్నీని మళ్లీ హైదరాబాద్లోని వాళ్ళ పాత బంగ్లాలో పడేసింది. విక్కీ లేచి కోటు దులుపుకొని, చూశావా చిన్ని, నా వాచ్తోనే ప్రపంచాన్ని కాపాడాను అన్నాడు. చిన్ని నవ్వుతూ, వాచ్తో కాదు బాబాయ్, నీ అమాయకత్వంతో. కానీ ఒక సమస్య, టైం డైమండ్ అక్కడే ఉండిపోయింది కదా, ఇప్పుడు నీకు టైం ఎలా తెలుస్తుంది అని అడిగింది. విక్కీ తన చేతికి ఉన్న ఖాళీ వాచ్ని చూసుకొని, పర్వాలేదు చిన్ని, ఈ డిటెక్టివ్కి టైంతో పనిలేదు, కేసులతోనే పని అని బిల్డప్ ఇచ్చి స్టైల్గా తిరగబోయి మళ్లీ సోఫాలో పడ్డాడు. చిన్ని కిటికీ వైపు చూస్తూ, 2026 బాగానే స్టార్టయింది బాబాయ్ అని నవ్వింది. ఎక్కడో దూరంగా ముసలయ్య గొడుగు వేసుకుని మేఘాల చాటున మాయమవుతూ కనిపించాడు.